హాయ్ ఫ్రెండ్స్, గంగ చచ్చిపోయింది, అది గతం. గతం నాకు ఎంత వేదన మిగిలించిందో నాకు తెలుసు, మీకు కాదు అని గంగ చెంగయ్యతో అంటుంది. నిజమేనమ్మా, ఒప్పుకుంటాను, నువ్వు బాధపడ్డావు. కాదు కాదు, నిన్ను బాధ పెట్టాను అని చెంగయ్య అంటాడు. ఆ గతాన్ని గుర్తు చేయడానికి వచ్చారా అని గంగ అడుగుతుంది. ఆ గతాన్ని మనం మర్చిపోయినా ఒక్కరు గుర్తు చేయకున్నా అది వెంటాడుతూనే ఉంటుంది అని చెంగయ్య అంటాడు. అయితే వెంటాడ వెంటాడడానికి వచ్చారా, వేటాడడానికి వచ్చారా అని గంగ అంటుంది. గతం ప్రతిసారి గతించిపోదని, భవిష్యత్తు ఒక్కొక్కసారి గతంలో నుంచి చిగురిస్తుందని చెప్పడానికే వచ్చానమ్మా అంటాడు చెంగయ్య. పచ్చని చెట్టు మొదలు దాకా నరికేసి అయ్యో పాపం చిగురిస్తే బాగుంటుందని ప్రార్థిస్తున్నారా అని గంగ అడుగుతుంది. ఒక్కోసారి కొన్ని ప్రార్థనలు ఫలించచ్చు కూడా అంటాడు చెంగయ్య. ప్రతీకారంతో వెంటాడడం మానేయండి అంటుంది గంగ. వెంటాడేది ప్రతీకారంతోనే ప్రతిసారి అవ్వదు కదా, శుభాల కోసం కూడా అవ్వచ్చు కదా అని చెంగయ్య అంటాడు. జింకపిల్లని తరుముతున్న పులిని చూసి స్నేహం కోసమని ఆ జింకపిల్ల అనుకోదు అని గంగ అంటూ ఉండగా శరత్ వస్తాడు. చెంగయ్య గారు అని, ఓహో కొరియర్ వచ్చిందా అని చెంగయ్య చేతిలో ఉన్న కొరియర్ని చూసి అడుగుతాడు శరత్. అవునండి అంటాడు చెంగయ్య. గంగ చెంగయ్య ఇద్దరు అలా మాట్లాడుకోవడం చూసిన శరత్, పర్వాలేదు అప్పుడప్పుడు మాట్లాడుకుంటున్నారు, గుడ్ గుడ్. జాను, నీకు ఒక గుడ్ న్యూస్ చెప్పాలి. ఈరోజు మన కంపెనీ షేర్ వాల్యూ జుమ్ అంటూ పెరిగాయి. I am happy అంటాడు శరత్. హో అవునా అని కంగ్రాట్స్ చెప్తుంది గంగ. తర్వాత శరత్ గంగ సరదాగా నవ్వుకుంటూ మాట్లాడడం చూసి అక్కడ నుంచి బాధగా వెళ్ళిపోతాడు చెంగయ్య. మరిన్ని అప్డేట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.